Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. ఇంధన రంగ అవకాశాలను అందిపుచ్చుకునేందుకు సిద్ధంగా ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడి. రేవంత్ రెడ్డి నీ గుండెలో నిద్రపోతా, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వెల్లడి. రివర్స్ టెండర్ జీవో సిక్స్టీ సెవెన్ రద్దు, ఉత్తర్వులు జారీ చేసిన ఏపీ ప్రభుత్వం. ప్రపంచ రికార్డుల్లో పవన్ కళ్యాణ్ ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు. అమరావతి నిర్మాణంలో భాగంగా మూడు కాల్వలను డిజైన్ చేశాం, మంత్రి నారాయణ వెల్లడి. సాంకేతికతలో అగ్రగామిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఇంధన రంగ అవకాశాలను అందిపుచ్చుకునేందుకు సిద్ధంగా ఉందని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించిన గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్లో ఆయన ప్రధాని నరేంద్ర మోడీని కలిసి మాట్లాడారు. ఏపీలో పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి అవకాశాలపై చర్చించేందుకు సమావేశంలో పాల్గొనున్నట్లు చెప్పారు. ఇంధన రంగ పెట్టుబడులకు అనుకూల వాతావరణం ఆవశ్యకతలు వివరించడం ఎంతో ముఖ్యమన్నారు. సాంప్రదాయేతర ఇంధన ఉత్పత్తి, సరఫరా, పంపిణీ, వినియోగ విధానంలో ప్రాథమిక మార్పులు అవసరమని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇవన్నీ సుసాధ్యం చేసేందుకు global renewable energy investors meet అవసరమని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. హత్యాయత్నం చేసిన సీఎం రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని తెలంగాణ డీజీపీని కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకు ఎస్కాట్ ఇచ్చి మరీ అటాక్ చేపిస్తే ఇప్పటి వరకు చర్యలు తీసుకోరా? కాంగ్రెస్ పాలన శాశ్వతం కాదు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఎవరిని వదిలిపెట్టం. చంపితే చావడానికి సిద్ధమే, కానీ రేవంత్ రెడ్డితో కాంప్రమైజ్ మాత్రం కాను. ఆరు హామీలు అమలు చేసేదాకా సీఎం గుండెల్లో నిద్రపోతా. నా ఇంటికి వచ్చావు, నన్ను పీసీసీ చీఫ్ చేయమని నా కాళ్ళు మొక్కినవు. తెలంగాణ నీ అయ్యే జాగీరా? చంపేస్తామంటూ నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, భయపడేది లేదు. నన్ను ఎవరైనా హత్య చేస్తే రేవంత్ రెడ్డిదే బాధ్యత. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడికి హైడ్రా నోటీసులు ఇచ్చి ఇరవై రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఇల్లు ఎందుకు కూల్చలేదు? తన అన్న ఇల్లు కూల్చుతానని చెప్పిన సీఎం ఆయనను మరో ఇల్లు ఇప్పించారు. బిల్డర్లు బెదిరించి మరీ తన సోదరుడికి ఇంటిని ఇప్పించారు. మరి పేద ప్రజల పరిస్థితి ఏంటి అంటూ ప్రశ్నించారు.
రేవంత్ రెడ్డి గారు తొండాట ఆడకు, ఏం చేస్తావు? కౌశిక్ రెడ్డిని ఇంట్లో కూర్చోబెడతావు, పోలీసు వాళ్ళతో కూర్చోబెట్టి అరెస్ట్ చేపిస్తావు, కంచెలేయిస్తావు. నా ఇంటి చుట్టూ వందలాది మంది పోలీసు వాళ్ళని పెట్టి కౌశిక్ రెడ్డి బయటికి వెళ్ళొద్దు, కౌశిక్ రెడ్డి కార్యకర్తను రానియొద్దు, అరెస్ట్ చేయాలి ఎక్కడ పడితే అక్కడ. వాళ్ళకేమో ఎస్కాట్ ఇచ్చి ఇంటికి ఇచ్చి దాడి చేయమంటాడు. గిదానే దీన్ని అంటానే ఈ చింతపండని. నిజంగా దమ్ముంటే పోలీసు వాళ్ళని పక్కకు జరుపు, ఇష్టపెట్టు కౌశిక్ రెడ్డిని, ఇంకెవరు వస్తారో నువ్వు వస్తావు, ఇంకెవరు వస్తారు ఇష్టపెట్టుర్రి, ఎవరు పోలీసు వాళ్ళు లేకుండా అప్పుడు చూపిస్తాం. ఒకరిని అరెస్ట్ చేసి ఒకరికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మేము ఏదో చేసినాం మేము ఏదో చేసినాం అని అంటున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నావు దినాలు. ఓటు నోటు కేసులో నీ ఈపు చింతపండు అయింది, మర్చిపోయినావా?
ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే మహబూబ్ నగర్ ప్రజలు నీ ఈపు చింతపండు చేసింది మర్చిపోయినావా? గురునాథ్ రెడ్డి గారు నీ ఇంటికి వచ్చి నీ ఈపు చింతపండు చేసింది మర్చిపోయినావా? రేపు తెలంగాణ ప్రజలు నిన్ను చీరి చింత చెట్టుకి కట్టేసి నీ ఈపు చింతపండు చేసే రోజు వస్తుంది దగ్గర. ఎందుకు తొందరపడుతున్నావు బిడ్డ? ఖచ్చితంగా అవుతాయి, ఖచ్చితంగా అవుతుంది. నువ్వు ఎన్ని చేసినా, ఎంత భయపట్టించినా, నువ్వు ఏమి చేసినా నేను మాత్రం ఇంకేం చేస్తావు? ఎక్కువ ఎక్కువ హత్య చేయించే ప్రయత్నం చేసినావు, ఇంకా నన్ను హత్య చేయిస్తావు కావచ్చు. Yes, I'm ready to die for people of Telangana. బరాబరున్నా, నువ్వు చంపితే చావడానికి నేను రెడీగా ఉన్నా, కానీ నీతో నీ ఎట్టు పరిస్థితుల కాంప్రమైజ్ అయ్యేదే ఉండదు. ఖచ్చితంగా నువ్వు ఏవైతే నీ హామీలు ఇచ్చినో ఆరు గ్యారెంటీలు ఇస్తామని, ఆ ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఇచ్చే వరకు నీ గుండెల్లో నిద్రపోతాడు కౌశిక్ రెడ్డి బిడ్డ, గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను రేవంత్ రెడ్డికి. నేను ఆల్రెడీ చెప్పినా, నీ స్థాయి కేసీఆర్ గారి స్థాయి కాదు, కేటీఆర్ గారి స్థాయి కాదు, హరీష్ రావు గారి స్థాయి కాదు, ఆఖరికి నా స్థాయికి దిగిపోయినావు అని చెప్పిన. ఇవాళ నా స్థాయికి కూడా కాదు, చిల్లర వీధి రౌడీల స్థాయికి దిగిపోయినావు. నీ స్థాయి గాడికి అయిపోయింది మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. నీకు నువ్వు బాగా గ్రేట్ అనుకుంటున్నావు. అధికార మదం కన్ను నెత్తికెక్కినాయి. నీ మదాన్ని ఖచ్చితంగా దించుతాం, ఏం ఫికర్ చేయకు బిడ్డ. దించిన రోజు నీకు ఉంటుందిరా స్వామి రంగా, ఆ రోజు ఉంటే తీసి పెడతాం అని అనుకోకు నేను ఉట్టిగా. నువ్వు మర్చిపోయినట్టున్నావు రేవంత్ రెడ్డి, గుర్తు చేసుకో. నా ఇంటికి వచ్చి నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నువ్వు నా ఇంటికి వచ్చి నా కాళ్ళు మొక్కినావు, నేను నన్ను పీసీసీ ప్రెసిడెంట్ చెయ్యి, దయచేసి సపోర్ట్ చెయ్యి అని చెప్పినావు. ఆ రోజు మర్చిపోయినావా బిడ్డ? ఆ రోజు నువ్వు నా కాళ్ళు మొక్కితే నిన్ను పీసీసీ ప్రెసిడెంట్ అన్నాడు నేను చేసిన. కానీ గుర్తుపెట్టుకో, ఏ విధంగా నిన్ను ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా చేసినో, ఇవాళ కేసీఆర్ నాయకత్వంలో మళ్ళా నిన్ను సీఎం పదవి దించే వరకు నిద్రపోకుండా పనిచేస్తా బిడ్డ, జాగ్రత్త చూసుకో అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
వైకాపా ప్రభుత్వ పాలనలో అమల్లోకి తెచ్చిన రివర్స్ టెండరింగ్ విధానం రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వం జారీ చేసిన రివర్స్ టెండర్ జీవో నెంబర్ అరవై ఏడును రద్దు చేస్తున్నట్లుగా పేర్కొంటూ ఉత్తర్వులు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం తెచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. రివర్స్ టెండరింగ్ స్థానంలో పాత సాంప్రదాయ టెండరింగ్ విధానం అమల్లోకి తెస్తున్నట్లు ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొంది. అన్ని ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ పనులకు ఇక నుంచి పాత టెండర్ విధానాన్ని అనుసరించాలని జీవోలో స్పష్టం చేసింది.
ఏపీలో ఆగస్టు ఇరవై మూడున రికార్డు స్థాయిలో ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు చోట్ల గ్రామ సభలు నిర్వహించారు. దీన్ని వరల్డ్ రికార్డ్స్ యూనియన్ గుర్తించింది. ఈ మేరకు రికార్డు ధృవపత్రాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అందజేశారు. పంచాయతీరాజ్ మంత్రిగా పవన్ బాధ్యతలు చేపట్టిన వంద రోజుల్లోనే ప్రపంచ రికార్డు నమోదైంది. అమరావతిలో నిర్మాణాల కోసం డిసెంబర్ నెలాఖరులోగా టెండర్లు పిలుస్తామని మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలో మూడు వందల అరవై కిలోమీటర్ల మేర రోడ్లు నిర్మిస్తాం. గతంలో నిర్మించిన భవనాలు దెబ్బతినలేదని ఐఐటి నిపుణులు నివేదికనిచ్చారు. అమరావతిలో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్తో పాటు పంపింగ్ స్టేషన్లు డిజైన్ చేశాం. మొత్తం ఆరు రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ పూర్తయితే అమరావతిలో వరద సమస్య ఉండదని తెలిపారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.